హలో అందరికీ నమస్కారం. ఈ రోజు న్యూస్ కి స్వాగతం. ఈ
సిర్పూర్ పేపర్ మిల్లు పనిచేస్తున్న పర్మినెంట్ మరియు క్యాజువల్ యూనియన్ లేబర్ నాయకులతో కమిషనర్ ఆఫ్ లేబర్ కార్యాలయానికి ఆర్ఎస్ ప్రవీణ్ ఫిర్యాదు చేశారు. గత 6 సంవత్సరాలుగా సిర్పూర్ పేపర్ మిల్ యాజమాన్యం జెకే ఇండస్ట్రీ ఎన్నికలు నిర్వహించకపోవడంపై జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ గారికి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. ఎన్సీఎల్టీ కోర్టు నుండి వచ్చిన కార్మిక నిధులను దుర్వినియోగం జరిగినట్టు విచారణ జరిపించాలని, కార్మిక సొసైటీ డబ్బుల లావాదేవీలపై ప్రత్యేక అధికారితో విచారణ జరిపించాలని, కార్మిక కమిటీ జేకే యాజమాన్యం వేతనల 4 సంవత్సరాల ఒప్పందంపై విచారణ జరిపించాలని కోరారు. కమిషనర్ మాట్లాడుతూ త్వరలోనే కంపెనీకి నోటీసులు పంపిస్తామని, విచారణ జరిపిస్తామని కమిషనర్ ఆఫ్ లేబర్ మాట ఇచ్చారు అని తెలిపారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ త్వరలోనే ఎన్నికలు జరుగుతాయని ఆశాభావం చేశారు. గంటసేపు జరిగిన సుదీర్ఘ చర్చలో బీఆర్ఎస్ నాయకులు లెండుగురే శ్యామ్ రావ్, అంబల ఓదెలు, Nakka Manohar _ Kagaznagar paper mill union నాయకులు ఈర్ల సతీష్, రహీం, శ్రీనివాస్ గార్లు పాల్గొన్నారు. _ 48 గంటల్లో గ్యాస్ సిలిండర్ల లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు. ఆగ్ 23, 2024. 48 గంటల్లో గ్యాస్ సిలిండర్ల లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు. మహాలక్ష్మి పథకంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం రూ. 500కే సబ్సిడీ గ్యాస్ సిలిండర్ అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ నగదు లబ్ధిదారుల ఖాతాల్లో ఎప్పుడు పడుతాయనేది క్లారిటీ లేకపోవడంతో ప్రజల్లో ఆందోళన పెరిగింది. దీంతో వినియోగదారులకు సిలిండర్ డెలివరీ అయిన 48 గంటల్లోనే వారి బ్యాంకు ఖాతాలోకి సబ్సిడీ పైసలు జమ కావటంతో పాటు ఫోన్లకు మెసేజ్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. రేషన్ కార్డుదారులకు భారీ శుభవార్త. రేషన్ కార్డుదారులకు కేంద్రం భారీ శుభవార్త చెప్పింది. ఇక నుంచి వీటిని జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చి బియ్యంతో పాటు ఉప్పు, పప్పులు, చిరుధాన్యాలు, పాల ఉత్పత్తులను అందుబాటులోకి తీసుకురానుంది. కేంద్రం ప్రభుత్వం పేద ప్రజలకు నాణ్యమైన పోషకాలు అందించడంతో పాటు డీలర్లకు స్థిరమైన ఆదాయాన్ని కల్పించడమే లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్ర ప్రభుత్వం మొదట విడతగా రాజస్థాన్, గుజరాత్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో హైలెట్ ప్రాజెక్టుగా అమలు చేయనుంది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రంలో భారీ వర్షాలు. తెలంగాణ రాష్ట్రంలో నేటి నుంచి 27వ తేదీ వరకు ఉరుములు, మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆదిలాబాద్, నిజామాబాద్, కొమురంభీం, మంచిర్యాల, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సూర్యాపేట, మహబూబానగర్, వనపర్తి, నారాయణపేట, గద్వాల్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, వికారాబాద్, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ తెలిపింది.
ఈ రోజు వార్తలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.